సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలంలో గల ముబారక్పూర్ మరియు ఇస్రితాబాద్ పాఠశాలలను ఆకస్మిక సందర్శించడం జరిగిందని మండల విద్యాధికారి ఎన్.శంకర్ తెలిపారు. ముబారక్పూర్ పాఠశాలలో విద్యార్థులకు తరగతి వారీగా కనీస సామర్ధ్యాలు తెలుగు, ఇంగ్లీష్ చదివించి వ్రాయడం జరిగిందని మరియు చతుర్విధ ప్రక్రియలు చేయించడం జరిగిందని, విద్యార్థులు తెలుగు, ఇంగ్లీష్ చాలా బాగా చదవడంతో పాటు వ్రాసారని, చతుర్విధ ప్రక్రియలు చేయడం జరిగిందని తెలిపారు.
What he what he loved to do the most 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 was to pinch other others.
The but most pinch other others
He could make a big
a big brush
brush up up in
half in half a second.
in in half a second.
Another
Another tricks he తేదీ తేదీ ఇరవై ఏడు పన్నెండు ఇరవై
తెలుస్తుంది. రెండు వేల
రెండు వేల పద్నాలుగు శనివారం. ఈరోజు మా బడి నుండి విహారాబాద్కు పోయినాం.
విహార మళ్ళీ సారి చదువు.
విహారయాత్రకు పోయినాం. పొద్దుగాలనే లేచి మంచిగా తయారై అమ్మ కట్టించిన టిఫిన్ డబ్బా తీసుకొని పోయేటప్పటికి బడి ముందా ముంద ఉన్నది. టీచర్లు, పిల్లలందరం ఎక్కినాం. బస్సు కదిలింది. మాట్లాడుకుంటా పాటలు పాడుకుంటా పోతు.
ఓకే.